గత వైసీపీ ప్రభుత్వ పాపాలు రాజధాని అమరావతి రైతుల్ని ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. ప్రభుత్వం మారినా బ్యాంకర్లు తమ పద్ధతి మార్చుకోకపోవడంతో అన్నదాతలకు కష్టాలు తప్పడం లేదు. అమరావతి కోసం భూమిని త్యాగం చేసిన రైతులకు రుణాలు రావటం లేదు. ప్రభుత్వం రిటర్నబుల్ ప్లాట్లు మంజూరు చేసినా దానిపై రుణాలు మంజూరు చేసేందుకు బ్యాంకర్లు నిరాకరిస్తున్నారు. నేడు జరిగే రాష్ట్రస్థాయి బ్యాంకర్ల సమావేశంలోనైనా తమ సమస్యకు పరిష్కారం దొరుకుతుందేమోనని రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు.
సచివాలయంలో నేడు రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సదస్సు జరగనుంది. ఇందులో రైతుల వార్షిక రుణ ప్రణాళిక, వివిధ రంగాలకు రుణ వితరణపై కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. అయితే అమరావతి కోసం భూములు త్యాగాలు చేసిన తమకు రుణ సమస్యలు ఇబ్బందికరంగా మారాయంటున్న రైతులు ముఖ్యమంత్రే పరిష్కారం చూపాలని కోరుతున్నారు. గత ప్రభుత్వ కక్ష సాధింపుతో అనేక కష్టాలు పడిన రైతులు న్యాయపోరాటం చేసేందుకు అప్పుల పాలయ్యారు. పిల్లల చదువులు, శుభకార్యాలకు రుణాలు చేయాల్సి వచ్చింది. గత ప్రభుత్వ పాలనా విధానాలకు తగ్గట్టే బ్యాంకర్లు రైతులకు నాడు వ్యవసాయ రుణాలను నిలిపివేశారు. ప్రభుత్వం ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్లపై అప్పు ఇచ్చేందుకు ముందుకు రాలేదు. దీంతో రుణాల కోసం రైతులు ప్రైవేట్ ఫైనాన్సర్లపై ఆధారపడ్డారు. వారు భూములను తనఖా పెట్టుకోకుండా రైతులు తమకు ప్లాట్లు అమ్మినట్లు సేల్ డీడ్లు రాయించుకుని రిజిస్టర్ చేయించుకున్నారు. అధిక వడ్డీలతో పాటు ఈ ఖర్చులు రైతులే భరించాల్సి వచ్చింది.
గత ఐదేళ్ల నుంచి అయితే ఏ బ్యాంకుకి పోయినా కూడా పిల్లలు చదువుకోవటానికి పోతే షూరిటీగా కూడా మా పొలాలు పెట్టుకోవటానికి లేదు. మా జోనల్ ఆఫీస్ నుంచి ఆర్డర్ అండి, అమరావతి ఎక్కడ పెట్టుకోము, బయట ఎక్కడ ఉంటే తీసుకురండి అని చెప్పి మొహమాటం లేకుండా బ్యాంకు మేనేజర్లు మాకు చెప్పారండి. అంతే. కాబట్టి దయచేసి మేము ముఖ్యమంత్రి గారికి కానీ, ప్రభుత్వ అధికారులకు కానీ, బ్యాంకర్ల అధికారులకు అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి అమరావతి భూమికి విలువ ఇవ్వండి. మా అందరికి కూడా మళ్ళీ బ్యాంకులో పెట్టుకొని లోన్ తీసుకునే వెసులుబాటు కల్పించాలని చెప్పి కోరుతున్నామండి.
ఇదివరకు భూములు ఉండయి గనక ఏ బ్యాంకీల్లో పెట్టుకున్నా కానీ మాకు రుణాలు వచ్చేవి. ఇప్పుడు అవి లేకపోవటం వల్ల స్థలాలు ఇవాళ తక్కువ రేట్లకి అమ్ముకొని నానా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కనీసం ఏదన్నా ఒక జబ్బు చేసిందన్నా కానీ బోల్డంత డబ్బు కావాల్సి వస్తుంది. అందుకని మీరు ఇదివరకు పొలాల్లో ఉంటే ఎలా మేము బ్యాంకీల్లో పెట్టుకునేవాము, అలానే ఇవాళ ఇచ్చిన ప్లాట్లు కూడా బ్యాంకీలో పెట్టుకునేటట్టుగా మాకు మీరు చూడాలని చెప్పి మేము అడుగుతున్నానండి.
గత ప్రభుత్వ హయాంలో ప్రైవేట్ ఫైనాన్షియర్ల చేతిలో చిక్కి ఎంతోమంది రైతులు తమ ప్లాట్లు కోల్పోయారు. ఎవరైనా అప్పు తీర్చినా మళ్లీ తన పేర ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికయ్యే ఖర్చును ఆ రైతే పెట్టుకోవాల్సి వచ్చింది. ఇలా రెండుసార్లు రిజిస్ట్రేషన్ ఖర్చులను రైతులే భరించాల్సిన పరిస్థితి. రైతుల అప్పులను ఆసరా చేసుకుని ప్లాట్ల రేట్లను భారీగా తగ్గించుకున్నారు. ఈ సమస్య నుంచి రైతులను రక్షించాల్సిన బాధ్యత సీఆర్డీఏ ప్రభుత్వంపైనే ఉంది. కూటమి సర్కారు వచ్చి ఎనిమిది నెలలు కావస్తున్నా ఇప్పటికీ ఆ దిశగా అడుగులు పడలేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా భూమి పెట్టుకొని, మా ఫ్లాట్లు పెట్టుకొని మాకు రుణం ఇవ్వమనండి బ్యాంకర్లని, అంతే తప్ప మేము ఏరే ఏం అడగట్లా. ఇదే మేము మనం చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు, మీరు పెద్ద మనం చేసుకొని మా రైతులకు రుణాలు ఇచ్చే ఏర్పాట్లు చేయండి.
ఆ ఫ్లాట్లకి లోన్లు ఇవ్వట్లేదండి. బ్యాంకులకి వెళ్తేనేమో మాకు అనుమతి లేదు, బ్యాంకర్స్ మీటింగ్ పెట్టేసి వాళ్ళు అనుమతిస్తే కనుక ఇస్తామో లేకపోతే ఏమో అని చెప్పి వాళ్ళు చెప్తున్నారండి. మరి చంద్రబాబు నాయుడు గారు దీని గురించి ఆలోచించి రైతులకి రుణాలు వచ్చే ఏర్పాటు చేయాలండి.
గత ప్రభుత్వ నిర్వాకంతో రాజధాని రైతులు రుణ పరపతి కోల్పోవడం ఒక ఎత్తైతే, ప్రైవేట్ ఫైనాన్షియర్ చేతిలో చిక్కి సర్వస్వం కోల్పోవడం మరో శాపం. నేడు సీఎం ఈ విషయంపై బ్యాంకర్లకు గట్టి ఆదేశాలు ఇవ్వకుంటే సమస్య మరింత తీవ్రమై ఇంకా ఎంతో మందికి నష్టం వాటిల్లుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.